మేడం, ఇప్పుడు ఒక దత్తత తీసుకున్న కొడుకుకి కూడా కారుణ్య నియామకం అనే ఒక హక్కు చెల్లుతుంది ఆయనకి?
డెఫినెట్లీ జరుగుతుందమ్మా. ఎప్పుడైతే adoptive son as per adoption process కానీ లేకపోతే హిందూ అడాప్షన్ ప్రకారము అతన్ని adopt చేసుకుంటారో, ఒకవేళ తండ్రి ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే ఏవైతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అంటారో, కారుణ్య నియామకాలు, ఆ సడన్గా ఆ ఫ్యామిలీ రోడ్ మీద పడకుండా ఆ ఇంట్లో ఎవరికో ఒకరికి ఉద్యోగం ఇస్తారు.
ఉమ్. ఓకే.
సో డెఫినెట్గా అడాప్టివ్ సన్ ఎవరైతే దత్తత తీసుకున్న కొడుకు కూడా ఎవరైతే సంతానం ఉంటుందో ఆయన సంతానంతో ఈక్వల్గా అడాప్టివ్ సన్కి కూడా అదే ఇంపార్టెన్స్ ఉంటుంది. నార్మల్ సన్ షూస్లోకి వచ్చేస్తాడు, అలానే ఆయనని రికగ్నైజ్ చేస్తారు ఆయన సొంత కొడుకులాగాని. సో డెఫినెట్గా అడాప్టివ్ సన్ ఎవరైతే ఉన్నాడో దత్తత తీసుకోబడ్డ అబ్బాయి కూడా ఎలిజిబుల్ అవుతాడు కారుణ్య నియామకాల్లో ఒకవేళ తీసుకోవడానికి.
Okay.
Let us say in an instance, సొంత కొడుకు చాలా చిన్న పిల్లోడు, అడాప్టివ్ సన్ పెద్దగా ఉన్నాడు, ఆ ఫ్యామిలీలో ఇంకెవరు మిగిలిలేరు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఓకే, డెఫినెట్గా అడాప్టివ్ సన్కి ఆ ఉద్యోగం ఏదైతే ఉందో అది ఇవ్వడం జరుగుతుంది.